Hello friends, welcome to our channel. Daily weather updates, అదేవిధంగా డైలీ బ్రేకింగ్ అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు మన ఛానల్ మీకు వివరాలు అందించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియోలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండు వేల మందికి ఉచితంగా సైకిల్ పంపిణీ అనేది ఒక వార్త అయితే రావడం జరిగింది. వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఈ వీడియోలో వివరంగానైతే అందించడం అయితే జరుగుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా, ఎవరైతే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూసిన మిత్రులారా అందరూ కూడా డైలీ అప్డేట్ కోసం మీకు అందుకోవాలంటే కంపల్సరీగా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇక వివరాలకు వెళ్ళిపోయినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి వైద్య ఆరోగ్య శాఖ మంత్రిత్వకి సంబంధించి పదిహేను ఏళ్ళ నుంచి సాంస్కృతిక సేవ కార్యక్రమాలు అనేది విద్యార్థులు నిరుద్యోగుల అభ్యున్నతికి ఈ యొక్క బాటలు వేస్తున్న సమాచారం. దాదాపు ధర్మవరం నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి రెండు వేల మందికి ఉచితంగా సైకిళ్ళను అందజేయాలని కూడా పేర్కొనడం జరిగింది. ఇవన్నీ కూడా మనకు మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి చేతుల మీదుగా మరో కొద్ది రోజుల్లోనే సైకిల్ పంపిణీ కార్యక్రమం అనేది జరుగుతున్న సమాచారం. వీటికి సంబంధించి దాదాపు తొంభై ఎనిమిది లక్షల రూపాయలు అనేటివి ఈ యొక్క సైకిళ్ళకు అయితే కేటాయించడం అయితే జరిగింది. ప్రతి నియోజకవర్గంలోని టెన్త్ పరీక్షలు సిద్ధమవుతున్న దాదాపు రెండు వేల మందికి దాదాపు ఫీజు రియంబర్స్ ఫీజు కింద దాదాపు రెండు లక్షల అరవై వేల రూపాయలు అనేటివి చెల్లించడం అయితే జరిగింది. వీటితో పాటు ఈ నెల పదకొండవ తారీఖున చూసుకున్నట్లయితే, అంటే నిన్నటి రోజున చూసుకున్నట్లయితే మనకు పదవ తారీఖు నుంచి పదకొండవ తారీఖు వరకు ఈ యొక్క సైకిల్ పంపిణీ అనేది కార్యక్రమం అనేది శ్రీకారం చుట్టబోతున్న సమాచారం. పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు అందరికీ కూడా ఈ యొక్క ఉచితంగా సైకిల్ అనేది పంపిణీ చేయడం వలన విద్యార్థులతో విద్యార్థులు ఆనందంతో ఎగిరి గంతులేయడం అయితే జరిగింది. ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలలో డిగ్రీ పూర్తి చేసిన ఉత్తమ ప్రతిభావంతులైన ఇరవై ఐదు మందికి సివిల్స్ పోటీ పరీక్షలకు శిక్షణ ఇప్పిస్తామని తెలియజేయడం జరిగింది. వీటికి సంబంధించి ఒక కోటి రూపాయలు అనేటివి వారు బహుమానంగా సంస్థకు చెల్లింపే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటితో పాటు మరుగుదొడ్ల నిర్మాణం, అదేవిధంగా ఆరు ప్రభుత్వ పాఠశాలలో ముప్పై ఐదు లక్షలతో పాటు వీటిని నిర్మించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.